Welcome to our channel Kids World. ఈరోజు కథ పుస్తకాల ప్రేమికుడు భాను. భాను అనే ఒక పిల్లవాడు ఉండేవాడు. అతనికి టీవీ అంటే చాలా ఇష్టం. ప్రతిరోజూ స్కూల్ నుండి వచ్చిన వెంటనే బాగ్ పడేసి టీవీ రిమోట్ తీసుకుని కార్టూన్లు, సినిమాలు చూసేవాడు. అమ్మ ఎంత చెప్పినా వినేవాడు కాదు. ఒక గంట మాత్రమే చూడు అన్నా ఇంకో ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అంటూ గంటలు గడిపేవాడు. ఒకరోజు అతని అన్నయ్య హరీష్ సెలవుల్లో ఇంటికి వచ్చాడు. హరీష్ చదువులో చాలా బాగా చురుకుగా ఉండేవాడు. ప్రతిరోజూ ఏదో ఒక కొత్త పుస్తకం చదవడం అతని అలవాటు. భాను టీవీ చూస్తూ కూర్చుని ఉండగా హరీష్ దగ్గరికి వచ్చి అడిగాడు. ఏం భాను, టీవీలో ఏమి చూస్తున్నావు? భాను చెప్పాడు, అన్నా, ఇది సూపర్ యాక్షన్ మూవీ చూడు. అన్నయ్య నవ్వి పక్కన కూర్చున్నాడు. భాను, ఈరోజు నీకు నేను ఒక గిఫ్ట్ ఇస్తాను అని ఒక అందమైన కథల పుస్తకం తీసి ఇచ్చాడు. ఆ రంగురంగుల బొమ్మలతో చక్కని అక్షరాలతో తెలుగు బుజ్జి కథలు అని ఉంది. భాను తొలిసారి పుస్తకం తీసుకుని మొదటి కథ చదవడం ప్రారంభించాడు. ఆ కథలో ఒక మంచి బాలుడు ఒక పక్షిని రక్షించిన కథ చదివాడు. కథ అంతా అయిపోయాక భాను ఆశ్చర్యపోయాడు. వావ్, ఇది సూపర్ ఉంది. మరో కథ చదవాలని ఆసక్తిగా ఉంది అన్నయ్య అని అన్నాడు. ఆ రోజు మొత్తం టీవీ చూడకుండా మూడు కథలు చదివాడు. అందులో ప్రతి కథలో ఏదో ఒక మంచి పాఠం ఉండేది. ఊహించని విధంగా పుస్తకాలపై ప్రేమ పెరిగింది. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక కథ చదవడం అతనికి అలవాటైంది. ఇక రోజులు గడుస్తూ భాను తన పుస్తకాల ప్రేమను పెంచుకుంటూ పోయాడు. చివరికి స్కూల్లో టీచర్ కూడా భానును మెచ్చుకున్నారు. నీవు ఇప్పుడు నిజంగా జ్ఞానవంతుడివి అయినా? నీతి: పుస్తకాలు మనకు జ్ఞానం ఇస్తాయి. అవి మనకు మంచి అలవాట్లు నేర్పిస్తాయి. వాటిని స్నేహితుల్లా ప్రేమించాలి. బాయ్ బాయ్ పిల్లలు, మళ్ళీ మంచి కథతో కలుసుకుందాం.